వృషభరాశివారు, ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఎప్పుడూ లేని విధంగా ఉండబోతున్నాయి. ఇది సాధారణ సమయం కాదు. ఇది మీ జీవితాన్ని రెండు భాగాలుగా చీల్చే కాలం. ఒకటి, ఇప్పటివరకు మీరు అనుభవించిన జీవితం. బాధలు, ఓర్పు, త్యాగాలు, కన్నీళ్లు, మౌన పోరాటాలు. రెండవది, ఇప్పటినుంచి మొదలయ్యే అదృష్ట పరంపర. మీరు ఊహించని మార్పులు, మీరు ఆశించని ఫలితాలు, మీరు కోరుకున్న శాంతి. ఈ వీడియో మీకు కనిపించిందంటే అది ఆదృచ్ఛికం కాదు. ఈ మాటలు మీరు వింటున్నారంటే అది యూట్యూబ్ అల్గారిథం కాదు. ఇది దైవ సంకేతం. ఈ సమయంలో మీ ఇంట్లో ఒక దేవత సంచరిస్తోంది. ఆ తల్లి మీకేదో తెలియజేయాలనుకుంటోంది. మీ జీవితంలో జరగబోయే మార్పులకు ముందే మీ ఆత్మను సిద్ధం చేయాలనుకుంటోంది. అందుకే నేనొక ముఖ్యమైన విషయం చెబుతున్నాను. దయచేసి ఈ వీడియోను ఒంటరిగా చూడండి. ఎలాంటి అశాంతి లేని ప్రదేశంలో కూర్చోండి. మనస్సును ప్రశాంతంగా ఉంచుకుని ఈ మాటలను హృదయంలోకి తీసుకోండి. మీరు ఈ వీడియో చూస్తున్న సమయంలో ఏదైనా ఏకాంతమైన ప్రదేశంలో కూర్చుని మనస్సు పూర్తిగా ఇక్కడే పెట్టుకుని వినండి. ఎందుకంటే ఇవి సాధారణ మాటలు కావు. ఇవి మీ ఆత్మను నేరుగా తాకే సందేశాలు. ఇది నూరు శాతం జ్యోతిష్య సత్యం. ఎంతోమంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుంచి సేకరించిన లోటైన సమాచారం. ఒక మనిషి జీవితం మొత్తం ఎలా మలుపు తిరుగుతుందో అలా చెప్పే విశ్లేషణ. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ ఈ విలువైన జ్ఞానం మరింతమందికి చేరడానికి సహాయపడుతుంది. ఈ వీడియో మీకు తాకితే దయచేసి లైక్ చేయండి. మీకు అవసరమైన వాళ్లకు షేర్ చేయండి. మీ ప్రేమ, మీ సహాయం, మీ మద్దతే ఈ ఛానల్కు నిజమైన శక్తి. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీరు ఎప్పుడూ మిస్ కావు. ఇంకొక అత్యంత ముఖ్యమైన విషయం, దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల విషయాలు చివర్లో ఉంటాయి. ఇప్పుడు మీ జీవితాన్ని మలుపు తిప్పే Vrushabha Rasi సత్యాలను ఆరంభిద్దాం. December ఇరవై నుండి ఇరవై మూడు వరకు వృషభరాశివారిపై ఏర్పడే శక్తివంతమైన గ్రహయోగాలు. December ఇరవై నుండి వృషభరాశివారి జీవితంలో ఒక ప్రత్యేకమైన గ్రహచలనం ప్రారంభమవుతుంది. ఇది సాధారణమైన మార్పు కాదు. చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడిన ఒక అరుదైన సమయ యోగమిది. శని, గురు, చంద్రుడు కలిసి వృషభరాశివారి జీవితంలోని నిద్రిస్తున్న కర్మలను మేల్కొలిపే కాలమిది.
ఈ నాలుగు రోజులు వృషభరాశి వారికి గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ ఒకేసారి ఎదురయ్యే సమయం. మీరు గతంలో చేసిన మంచి పనులు, త్యాగాలు, ఓర్పు, సహనం ఇప్పుడు ఫలించబోయే దశ ఇది. అదే సమయంలో మీరు తెలియక చేసిన తప్పులు కూడా మీ ముందు నిజాలుగా నిలుస్తాయి. డిసెంబర్ ఇరవై నాడు చంద్రుడు మీ రాశిని ప్రభావితం చేస్తాడు. ఈరోజు మీ మనస్సు చాలా సున్నితంగా మారుతుంది. చిన్న మాటకే మనస్సు గాయపడుతుంది. కాని అదే సమయంలో అంతర్గత బలాన్ని కూడా పొందుతారు. ఈరోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం రాబోయే మూడు సంవత్సరాల జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. డిసెంబర్ ఇరవై ఒకటి నాడు శని ప్రభావం బలంగా ఉంటుంది. ఇది శిక్ష కాదు, ఇది పరీక్ష. ఈరోజు మీ జీవితంలో ఎవరు నిజమైనవారు, ఎవరు నటిస్తున్నవారు అన్నది స్పష్టంగా తెలుస్తుంది. మీరు కన్నీళ్లతో అర్థం చేసుకునే నిజాలు కూడా ఉండవచ్చు. కాని అవే నిజాలు మీ జీవితాన్ని శుభ్రమైన దారిలోకి తీసుకెళ్తాయి. డిసెంబర్ ఇరవై రెండు నాడు గురుదృష్టి మీపై పడుతుంది. ఇది అదృష్టానికి ద్వారం తెరుచుకునే రోజు. మీరు చాలా కాలంగా కోరుకున్న విషయం ఒక రూపంలో మీకు సంకేతంగా వస్తుంది. డబ్బు, ఉద్యోగం, గౌరవం లేదా కుటుంబ సంబంధిత శుభవార్త కావచ్చు. డిసెంబర్ ఇరవై మూడు నాడు మీ కర్మఫలం ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి మీ జీవితంలో నెమ్మదిగా కాని స్థిరంగా మార్పులు మొదలవుతాయి. ఒక్కరోజులో అన్నీ మారవు. కాని ఈ రోజు తర్వాత మీ జీవితం పాతదిలా ఉండదు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఎం అక్షరంతో మొదలయ్యే వ్యక్తి నిజస్వరూపం బయటపడే సంకేతాలు. వృషభరాశివారి జీవితంలో చాలా కాలంగా ఒక వ్యక్తి కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఆ వ్యక్తి పేరు లేదా ఇంటి పేరు ఎం అక్షరంతో మొదలవుతుంది. ఈ వ్యక్తి మీకు చాలా దగ్గరగా ఉండవచ్చు, కుటుంబ సభ్యుడై ఉండవచ్చు, స్నేహితుడై ఉండవచ్చు, ఉద్యోగ సంబంధిత వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి మీకు సహాయం చేస్తున్నట్టు నటించాడు, మీ బాధలు విన్నట్టు చూపించాడు, మీ విజయంలో ఆనందపడ్డట్టు నటించాడు. కాని లోపల మాత్రం మీ ఎదుగుదల అతనికి ఇష్టం లేదు. మీ జీవితంలో మీరు ముందుకు వెళ్తే అతనికి భయం మొదలవుతుంది. డిసెంబర్ ఇరవై నాడు ఈ వ్యక్తి మాటల్లో తేడా కనిపిస్తుంది. మీరు అడగని విషయాలను చెప్పడం, అవసరం లేని సలహాలివ్వడం, మీ నిర్ణయాలను తప్పుపట్టడం మొదలవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, అతని అసలు స్వభావం బయటపడే ప్రక్రియ మొదలైంది. డిసెంబర్ ఇరవై ఒకటి నాడు ఈ వ్యక్తి ఒక మాట మాట్లాడతాడు. ఆ మాట మీ మనసులో గుచ్చుకుంటుంది. అప్పటివరకు మీరు అనుకున్న చిత్రం ఒక్కసారిగా కూలిపోతుంది. మీరు ఈ వ్యక్తి కోసం చేసిన త్యాగాలు గుర్తొస్తాయి. మీరు నమ్మిన విధానం గుర్తొస్తుంది. కన్నీళ్లు రావచ్చు, కాని అదే నిజం. ఈ నిజం బయటపడడం వల్ల మీరు బాధపడతారు, కాని అదే మీ జీవితానికి శుభప్రదం. ఎందుకంటే ఈ వ్యక్తి మీ అదృష్టానికి అడ్డుగా నిలబడ్డాడు. ఇప్పుడు అతని ముసుగు తొలగిపోతుంది, అతని శక్తి తగ్గిపోతుంది. మీరు అతని ప్రభావం నుంచి బయటపడతారు.
ఈ సమయంలో మీరు వాదనలు చెయ్యకండి, ప్రశ్నలు అడగకండి, నిశ్శబ్దంగా గమనించండి. దేవుడు మీకు నిజం చూపిస్తున్నాడు. ఆ నిజాన్ని అంగీకరించడమే మీ విజయం. ఊహించని భారీ మార్పులు ఎందుకు జరుగుతాయి? వృషభరాశివారు సాధారణంగా మార్పులను ఇష్టపడరు. ఒకసారి ఒక దారిలో నడిస్తే అదే దారిలో ఉండాలని అనుకుంటారు. కాని ఈ నాలుగు రోజులు మీకు నచ్చినా నచ్చకపోయినా మార్పులు వస్తాయి. అవి మీరు ఊహించిన విధంగా ఉండవు. ఈ మార్పులు మీకు భయంగా అనిపించవచ్చు. ఒక పని ఆగిపోవచ్చు, ఒక వ్యక్తి దూరమవ్వవచ్చు, ఒక అవకాశం చేజారినట్టు అనిపించవచ్చు. కాని ఈ అన్ని మార్పులు మీ జీవితాన్ని రక్షించడానికి జరుగుతున్నవి. డిసెంబర్ ఇరవై నుండి మీ జీవితంలో ఒక భ్రమ తొలగిపోతుంది. మీరు చాలా కాలంగా ఒక తప్పు ఆశతో బ్రతికారు. ఒక వ్యక్తి మారతాడని, ఒక పరిస్థితి సరిదిద్దుకుంటుందని. కాని ఇప్పుడు దేవుడు మీకు స్పష్టంగా చూపిస్తున్నాడు, ఇది మారదు అని. డిసెంబర్ ఇరవై ఒకటి నుండి పరిస్థితులు మీ చేతిలో లేకుండా మారతాయి. మీరు ఆపాలని ప్రయత్నిస్తారు, కాని ఆగవు. ఇది విధి ఆట కాదు, ఇది కర్మశుద్ధి. మీరు ముందుకు వెళ్లడానికి పాతదాన్ని వదలాల్సిందే. డిసెంబర్ ఇరవై రెండు నాడు ఒక అవకాశం కనిపిస్తుంది. అది చిన్నదిగా అనిపించవచ్చు, కాని అదే మీ జీవితాన్ని మలుపు తిప్పే అవకాశం. మీరు భయపడి వదిలేస్తే మళ్ళీ చాలా సంవత్సరాల వరకు అలాంటి అవకాశం రాదు. డిసెంబర్ ఇరవై మూడు నాడు మీరు వెనక్కి చూసి ఒక విషయం అర్థం చేసుకుంటారు. ఈ మార్పులు జరగకపోతే మీ జీవితం ఎక్కడ ఆగిపోయేదో. అప్పుడు మీ కళ్లలో నీళ్లు వస్తాయి. కాని అవి బాధ కన్నీళ్లు కాదు, ఉపశమనం కన్నీళ్లు. ఇంట్లో అడుగుపెట్టబోయే వ్యక్తి ఎవరు, ఎందుకు వస్తున్నాడు? ఈ నాలుగు రోజుల్లో వృషభరాశివారి ఇంట్లోకి ఒక వ్యక్తి వస్తాడు. మీరు ముందుగా ఊహించరు, మీరు ఆశించరు, కాని అతని రాక మీ జీవితంలో కీలకమైనది. ఈ వ్యక్తి మీ గతంతో సంబంధమున్నవాడు కావచ్చు, చాలా కాలంగా మీరు మాట్లాడని వ్యక్తి కావచ్చు, లేదా ఎప్పుడూ మాట్లాడే వ్యక్తే, కాని ఈసారి వేరే ఉద్దేశంతో వస్తాడు. అతను ఇంట్లో అడుగుపెట్టిన క్షణం నుంచే వాతావరణం మారుతుంది. మీ మనస్సు అస్థిరంగా మారుతుంది. ఏదో జరగబోతుందనే భావన కలుగుతుంది. ఇది మీ ఊహ కాదు, ఇది శక్తి మార్పు. ఈ వ్యక్తి ఒక మాట చెప్తాడు, అది మీ ఊహకు అందనిది. ఒక రహస్యం కావచ్చు, ఒక నిజం కావచ్చు, ఒక హెచ్చరిక కావచ్చు, లేదా ఒక శుభవార్త కావచ్చు. ఏదైనా కాని అది మీ జీవితానికి మలుపు. ఈ వ్యక్తి ఇప్పుడే ఎందుకు వచ్చాడంటే దీనికి ఒక కారణముంది. మీ కర్మచక్రం ఇప్పుడు ఆ స్థాయికి వచ్చింది. మీరు ఆ నిజాన్ని తెలుసుకోవలసిన సమయం వచ్చింది. ఆలస్యమైతే నష్టం జరిగేది. అందుకే ఇప్పుడు. ఈ వ్యక్తి వెళ్ళిన తర్వాత మీరు చాలాసేపు ఆలోచనలో పడతారు. నిద్ర రాకపోవచ్చు. కాని అదే ఆలోచనలు మీలో కొత్త బలం తీసుకొస్తాయి. ఆ వ్యక్తి చెప్పిన మాటలు తెలిసిన తర్వాత ప్రారంభమయ్యే అదృష్టం.
ఆ వ్యక్తి చెప్పిన మాటలు మొదట మీకు భారంగా అనిపిస్తాయి. గుండె బరువెక్కినట్టుంటుంది. కాని కొన్ని గంటల తర్వాత మీలో ఒక స్పష్టత వస్తుంది. ఒక తేలికపాటి భావన కలుగుతుంది. మీరు చాలా కాలంగా మోస్తున్న భారం ఒక్కసారిగా తగ్గినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నిజం తెలిసిన తర్వాత భ్రమ ఉండదు. భ్రమ పోతే భయం పోతుంది. భయం పోతే మార్గం కనిపిస్తుంది. ఈ క్షణం నుంచే మీ అదృష్టం నెమ్మదిగా ప్రారంభమవుతుంది. ఒక్కరోజులో డబ్బు రాదు. ఒక్కరోజులో జీవితం మారదు. కాని ఒక సరైన దారి తెరుచుకుంటుంది. అదే అదృష్టం. డిసెంబర్ ఇరవై మూడు తర్వాత మీరు తీసుకునే నిర్ణయాలు సరిగ్గా ఫలిస్తాయి. మీరు మాట్లాడే మాటలకు విలువ పెరుగుతుంది. మీరు చేసే ప్రయత్నాలకు అడ్డంకులు తగ్గుతాయి. మీరు ఒంటరిగా ఉన్నట్టు అనిపించదు. ఏదో అదృశ్య శక్తి మీతో ఉన్నన్న భావన కలుగుతుంది. అదే దేవానుగ్రహం. ఇక్కడితో ఈ ఐదు అంశాలు ముగుస్తాయి. తరువాతి అంశాలు వేరుగా కొనసాగించవచ్చు. అదృష్టం నిజంగా ఎప్పుడు మొదలవుతుంది? వృషభరాశివారి జీవితంలో మార్పు మొదటి క్షణం. వృషభరాశివారి జీవితంలో అదృష్టం ఒక్కసారిగా పెద్ద శబ్దంతో రాదు. అది మెల్లగా, నిశ్శబ్దంగా, ఎవరికీ తెలియకుండా మొదలవుతుంది. చాలామంది అదృష్టమంటే వెంటనే డబ్బు రావడం, పదవి రావడం, పేరు రావడం అనుకుంటారు. కాని వృషభరాశివారికి అదృష్టం మొదలయ్యే మొదటి క్షణం వేరేలా ఉంటుంది. డిసెంబర్ ఇరవై నుండి ఇరవై మూడు మధ్యలో ఒకరోజు మీరు ఒంటరిగా ఉన్న సమయంలో ఒక ఆలోచన మీ మనసులోకి వస్తుంది. అది మునుపెన్నడూ మీకు రాని ఆలోచన. అదే మీ అదృష్టానికి మొదటి సంకేతం. మీరు ఇప్పటివరకు భయపడిన విషయం మీద ఇక భయం లేకుండా ఆలోచించడం మొదలవుతుంది. అదృష్టం మొదలయ్యే క్షణమంటే మీరు ఒక నిర్ణయం తీసుకునే క్షణం. ఇక ఇలానే ఉండకూడదు అని మీలోనే అనుకోవడం. ఎవరికోసమైనా, ఏ పరిస్థితి కోసమైనా మీ జీవితాన్ని త్యాగం చేయకూడదని నిర్ణయించుకోవడం. ఈ నిర్ణయం బయటకు కనిపించదు, కాని లోపల పెద్ద మార్పు జరుగుతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఒక చిన్న సంఘటన జరుగుతుంది. అది ఇతరులకు సాధారణంగా అనిపించవచ్చు, కాని మీకు మాత్రం అది చాలా లోతుగా తాకుతుంది. అదే సంఘటన మీలో దాగి ఉన్న శక్తిని బయటకు తీస్తుంది. అప్పటినుంచి మీరు చేసే ప్రతీ పని ఒక ఉద్దేశంతో సాగుతుంది. డిసెంబర్ ఇరవై మూడు తర్వాత మీరు గమనిస్తారు, మీరు కోరుకోకుండానే కొన్ని పనులు మీకు అనుకూలంగా జరుగుతాయి. మీరు మాట్లాడిన మాటలు ప్రభావం చూపుతాయి. మీ నిర్ణయాలకు ఎదురుదెబ్బలు తగ్గుతాయి. ఇదే అదృష్టం ప్రారంభమయ్యే అసలైన దశ. ఇంట్లో తిరుగుతున్న దేవత ఎవరు? వృషభ రాశి ఇంట్లో జరుగుతున్న అదృశ్య శక్తి కదలిక. వృషభరాశివారి ఇంట్లో ఈ నాలుగు రోజులు ఒక ప్రత్యేకమైన శక్తి సంచారం ఉంటుంది. ఇది భయపడే విషయం కాదు. ఇది కృప. ఇది అనుగ్రహం. చాలా కాలంగా మీరు అనుభవించిన బాధలు, కన్నీళ్లు, మౌన ప్రార్థనలు ఇప్పుడు దేవతల వరకు చేరాయి.
ఈ సమయంలో మీ ఇంట్లో దీపం వెలిగినప్పుడు వాతావరణం మారినట్టు అనిపిస్తుంది. కొన్నిసార్లు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఎవరో ఉన్నట్టు అనిపించవచ్చు. ఇది మీ ఊహ కాదు, ఇది శక్తి ఉనికి. వృషభరాశివారి ఇంట్లో తిరుగుతున్న దేవత మీ కులదేవత కావచ్చు, లేదా మీరు తెలియకుండానే నమ్మిన తల్లి శక్తి కావచ్చు. ముఖ్యంగా తల్లి రూపంలో ఉన్న దేవత శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు చాలా కాలంగా ఓర్పుతో భరించిన బాధలు తల్లి హృదయాన్ని కదిలించాయి. ఈ దేవత శక్తి మీ ఇంట్లో ఎందుకు తిరుగుతుందంటే ఒక కారణం ఉంది. మీ జీవితంలో జరగబోయే మార్పులకు ముందు మీ ఇంటిని శుద్ధి చేయడం, మీ చుట్టూ ఉన్న నెగటివ్ శక్తులను తొలగించడం, మీపై పడిన దృష్టిదోషాలను తగ్గించడం. ఈ రోజుల్లో మీరు గమనిస్తే పాత దేవాలయాలు, పాత భక్తిపాటలు, పాత మంత్రాలు గుర్తుకు వస్తాయి. ఇవన్నీ దేవత శక్తి మీతో మాట్లాడే విధానం. మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు వినాల్సిన అవసరం మాత్రమే. ఆ తల్లి మీకు తెలియచేయాలనుకుంటున్న సందేశమేమిటి? ఇంట్లో తిరుగుతున్న తల్లి శక్తి మీకొక సందేశమివ్వాలనుకుంటోంది. ఆ సందేశం మాటలలో ఉండదు, సంఘటనలలో ఉంటుంది, ఆలోచనలలో ఉంటుంది, కలలలో ఉంటుంది. ఈ తల్లి మీకు చెప్పాలనుకుంటున్న మొదటి విషయం మీ విలువ గురించి. మీరు మీను మీరు తక్కువగా అంచనా వేసుకున్నారు. మీ త్యాగాలను సహజంగా తీసుకున్నారు. మీ బాధలను సాధారణంగా అనుకున్నారు. కాని తల్లి దృష్టిలో మీరు చాలా విలువైనవారు. రెండవ సందేశం మీరిక ఒంటరిగా లేరన్న విషయం. మీరు ఎన్నిసార్లు దేవుడిని నిందించినా, ఎన్నిసార్లు నమ్మకం కోల్పోయినా తల్లి మిమ్మల్ని విడిచిపెట్టలేదు. ఇప్పుడు మీతో పాటు నడవడానికి ముందుకు వచ్చింది. మూడవ సందేశం హెచ్చరిక. మీరు ఒక వ్యక్తి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వ్యక్తి మాటలు మధురంగా ఉంటాయి, కాని ఉద్దేశం స్వార్థంగా ఉంటుంది. ఈ విషయం మీకు త్వరలో ఒక సంఘటన ద్వారా అర్థమవుతుంది. నాలుగవ సందేశం ధైర్యం. మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ కుటుంబ భవిష్యత్తును మార్చగలదు. భయపడకుండా ముందుకు వెళ్లమని తల్లి మీకు సంకేతమిస్తోంది. ఈ సందేశాలు మీరు గమనిస్తే స్పష్టంగా కనిపిస్తాయి. గమనించకపోతే మళ్లీ అదే బాధ చక్రంలో పడే ప్రమాదం ఉంటుంది. ఉద్యోగం మరియు పని జీవితంలో రాబోయే కీలక మార్పులు. వృషభరాశివారి ఉద్యోగ జీవితంలో ఈ నాలుగు రోజులు చాలా కీలకం. మీరు ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారం చేస్తున్నా లేదా పని కోసం ఎదురుచూస్తున్నా అందరికీ మార్పులు తప్పవు. ఉద్యోగంలో ఉన్నవారికి ఒక అసంతృప్తి చాలా కాలంగా ఉంది. పనిచేస్తున్నా గుర్తింపు రావడం లేదన్న భావన, శ్రమకు తగిన ఫలితం రావడం లేదన్న బాధ. ఈ దశ ఇప్పుడు ముగింపు దశకు వస్తోంది. December ఇరవై తర్వాత మీపై ఉన్న అధికారి దృష్టి మీపై పడుతుంది. అది మంచి దృష్టి కావచ్చు లేదా పరీక్ష కావచ్చు, కానీ మీరు నిజాయితీగా పనిచేస్తే మీకు అనుకూలంగానే ఉంటుంది.
కొంతమందికి ఉద్యోగ మార్పు ఆలోచన వస్తుంది. ఇది భయపడాల్సిన విషయం కాదు. ఈ మార్పు మీ ఎదుగుదలకు అవసరం. మీరు ఇంతకాలం ఉన్న చోట మీ ఎదుగుదల ఆగిపోయింది. ఇప్పుడు కొత్త దారి తెరుచుకొంటోంది. వ్యాపారస్తులకు కొత్త వ్యక్తులు పరిచయమవుతారు. ఒక ఒప్పందం మొదట అనుమానంగా అనిపించినా తరువాత లాభదాయకంగా మారుతుంది. తొందరపడకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. పనికోసం ఎదురుచూస్తున్న వారికి ఈ నాలుగు రోజులు ఒక సమాచారం అందుతుంది. వెంటనే ఫలితం రాకపోయినా దారి మాత్రం స్పష్టమవుతుంది. ఆర్థిక పరిస్థితి ఎలా మలుపు తిరుగుతుంది? డబ్బు విషయంలో వృషభరాశివారికి వచ్చే మార్పులు. వృషభరాశివారు డబ్బు విషయంలో చాలా బాధ అనుభవించారు. సంపాదన ఉన్నా నిల్వలేకపోవడం, వచ్చిన డబ్బు వచ్చినట్టు పోవడం, అవసరాలు ఎప్పుడూ ఎక్కువగా ఉండడం. ఈ పరిస్థితి మీకు మానసికంగా చాలా భారంగా మారింది. December ఇరవై తర్వాత ఈ పరిస్థితిలో నెమ్మదిగా మార్పు మొదలవుతుంది. పెద్ద మొత్తాలు ఒక్కసారిగా రావు, కాని అనవసర ఖర్చులు తగ్గుతాయి. డబ్బు విలువ అర్థమవుతుంది. మీరు ఖర్చు చేసే విధానం మారుతుంది. ఒక పాత బాకీ మీకు తిరిగి రావచ్చు, లేదా మీరు ఆశ వదిలేసిన డబ్బు ఒక రూపంలో మీకు అందుతుంది. ఇది అదృష్టం కాదు, ఇది కర్మఫలం. ఈ సమయంలో ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వడం మానేయాలి. ఎవరి మాటలకు మోసపోవద్దు. మీ ఆర్థిక స్థితి ఇంకా బలపడే దశలో ఉంది. ఇప్పుడే జాగ్రత్త అవసరం. December ఇరవై మూడు తర్వాత మీరొక ఆర్థిక నిర్ణయం తీసుకుంటారు. అది చిన్నదిగా అనిపించవచ్చు, కాని అదే భవిష్యత్తులో మీకు భద్రత ఇస్తుంది. మీరు డబ్బును నియంత్రించడం మొదలుపెడతారు. అప్పుడే డబ్బు మీ మాట వినడం మొదలుపెడుతుంది. అప్పులు, ఒత్తిడులు విముక్తి మార్గం. వృషభరాశివారి కర్మబంధం ఎలా తెగుతుంది? వృషభరాశివారు ఈ మధ్యకాలంలో ఎదుర్కొన్న ప్రధాన సమస్య అప్పులు మాత్రమే కాదు. అప్పులతో పాటు వచ్చిన మానసిక ఒత్తిడి, అవమాన భావన, ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం అసలు సమస్య. డబ్బు లేకపోవడం కంటే డబ్బు కోసం ఎదుటివారి ముందు తలవంచాల్సి రావడం మీకు ఎక్కువ బాధ ఇచ్చింది. మీరు అప్పు చేయాలనుకోలేదు, పరిస్థితులలా చేశాయి. ఒకరికోసం, ఒక అవసరం కోసం, ఒక బాధ్యత కోసం మీరు అప్పు చేశారు. కాని ఆ అప్పు మీ మనసులో భయంగా మారింది. నిద్రలో కూడా అదే ఆలోచన తిరుగుతోంది. December ఇరవై నుండి శని ప్రభావంతో ఈ అప్పుల చక్రం విరగడ కావడం మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా మొత్తం అప్పు తీరిపోవడం కాదు, కాని అప్పు అనే భయం తగ్గిపోతుంది. మీరు సమస్యను ఎదుర్కొనే ధైర్యం పొందుతారు. ఈ సమయంలో ఒక అవకాశం వస్తుంది. అది పని రూపంలో కావచ్చు, అదనపు ఆదాయం రూపంలో కావచ్చు, లేదా ఖర్చులు తగ్గించే మార్గంగా కావచ్చు. ఈ అవకాశాన్ని తక్కువగా చూడకండి. ఇదే మీ విముక్తికి మొదటి అడుగు.
ముఖ్యంగా ఈ దశలో మీరు నిజం చెప్పడం నేర్చుకోవాలి. అప్పుల గురించి దాచిపెట్టడం మానేయాలి. సరైన వ్యక్తికి చెప్పితే సహాయం లభిస్తుంది. తప్పు వ్యక్తికి చెప్పితే నష్టం. ఈ వివేచన మీకిప్పుడు లభిస్తుంది. ఈ కాలం ముగిసేలోపు మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. అప్పు మీ జీవితాన్ని నియంత్రించడం కాదు, మీరు అప్పును నియంత్రించడం మొదలుపెట్టారు. అదే కర్మ విముక్తి ప్రారంభం. ప్రేమ, దాంపత్య జీవితం. నిజమైన బంధం ఎవరిది? నాటకం ఎవరిది? వృషభరాశివారు ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు. ఒకసారి ప్రేమిస్తే పూర్తిగా ఇస్తారు. అదే మీ బలం, అదే మీ బలహీనత. మీరు ఎదుటివారి లోపాలను కూడా ప్రేమ పేరుతో భరించారు. డిసెంబర్ ఇరవై నుండి ప్రేమ, దాంపత్య జీవితం విషయంలో ఒక స్పష్టత వస్తుంది. మీ జీవితంలో ఉన్న వ్యక్తి మీతో ఉన్నాడా లేక మీ అవసరాల కోసం ఉన్నాడా అన్నది స్పష్టంగా తెలుస్తుంది. వివాహితులకు ఈ కాలం పరీక్షాకాలం. మాటల మధ్య దాగి ఉన్న భావాలు బయటపడతాయి. చిన్న చిన్న విషయాలపై గొడవలు రావచ్చు. కాని ఇవి సంబంధాన్ని చెడగొట్టడానికి కాదు, శుద్ధి చేయడానికి. మీరు చాలా కాలంగా ఒక విషయం మనసులో దాచుకున్నారు. చెప్పాలని అనుకున్నారు, కాని చెప్పలేదు. ఇప్పుడు ఆ మాట బయటకొస్తుంది. ఆ మాట విన్న తర్వాత ఎదుటి వ్యక్తి ఎలా స్పందిస్తాడో అదే మీ బంధానికి నిజమైన పరీక్ష. ప్రేమలో ఉన్నవారికి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వస్తుంది. ఇక ఇలానే కొనసాగించాలా లేదా కొత్తదారి ఎంచుకోవాలా అనే ప్రశ్న ఎదురవుతుంది. ఈ నిర్ణయం బాధాకరంగా అనిపించినా భవిష్యత్తుకు మంచిది. ఒంటరిగా ఉన్నవారికి ఈ కాలం ఒక పరిచయం తీసుకొస్తుంది. అది వెంటనే ప్రేమగా మారకపోవచ్చు, కాని అది మీ జీవితంలో స్థిరత్వం తీసుకొచ్చే వ్యక్తి అవుతాడు. కుటుంబంలో దాచిన నిజాలు. వృషభరాశివారు తెలుసుకోబోయే రహస్యాలు. కుటుంబం అంటే వృషభరాశివారికి ప్రాణం. కుటుంబం కోసం మీరు మీ కోరికలను కూడా త్యాగం చేశారు. కాని అదే కుటుంబంలో కొన్ని విషయాలు మీకు చెప్పకుండా దాచారు. డిసెంబర్ ఇరవై ఒకటి తర్వాత ఒక నిజం బయటపడుతుంది. అది మీ బాల్యం, ఆస్తి, సంబంధాలు లేదా గతంలో జరిగిన ఒక నిర్ణయం గురించి కావచ్చు. ఈ నిజం మీకు షాక్ ఇస్తుంది. మీరు నమ్మిన వ్యక్తి ఒక విషయం దాచిపెట్టినట్టు తెలుస్తుంది. మొదట కోపం వస్తుంది, బాధ వస్తుంది. ఎందుకు నాకు చెప్పలేదు అన్న ప్రశ్న వస్తుంది. కాని ఆ నిజం దాచిపెట్టడానికి ఒక కారణం కూడా ఉంటుందని తర్వాత అర్థమవుతుంది. ఈ నిజం బయటపడడం వల్ల కుటుంబంలో కొంత కలత రావచ్చు, మాటలు పెరిగిపోవచ్చు. కాని ఇది శాశ్వత విరోధం కాదు. ఇది ఒక పాత గాయం బయటపడడం మాత్రమే. ఈ దశలో మీరు రెండు మార్గాల్లో ఒకటి ఎంచుకోవాలి. కోపంతో దూరం కావడం లేదా అర్థం చేసుకుని పరిష్కారం వెతకడం. మీరు రెండవ మార్గం ఎంచుకుంటే మీ కుటుంబ బంధం మరింత బలోపేతమవుతుంది. ఈ నిజం తెలిసిన తర్వాత మీరొక విషయం గ్రహిస్తారు. నిజం ఎంత కఠినంగా ఉన్నా అది తెలియడం మంచిదే. ఎందుకంటే అబద్ధం మీద నిర్మించిన బంధం ఎక్కువ కాలం నిలబడదు. శత్రువుల పతనం. మీకు తెలియకుండా అడ్డుపడినవారు ఎలా బలహీనపడతారు?
వృషభరాశివారు శత్రువులను తయారు చేయరు. కానీ వారి నిశ్శబ్ద స్వభావం వల్ల కొంతమంది మిమ్మల్ని తక్కువగా అంచనా వేస్తారు. మీ మంచితనాన్ని బలహీనతగా భావిస్తారు. ఈ మధ్యకాలంలో మీ వెనుక మీకు తెలియకుండా అడ్డుపడినవారున్నారు. మీ గురించి తప్పుగా చెప్పినవారున్నారు. మీ అవకాశాలను ఆపినవారున్నారు. డిసెంబర్ ఇరవై నుండి ఈ శత్రువుల ప్రభావం తగ్గడం మొదలవుతుంది. వారు చేసిన పనులే వారికే సమస్యగా మారతాయి. మీరేమీ చెయ్యాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి మీపై వేసిన నింద అతనికే తిరిగొస్తుంది. ఒకరు మీకు అడ్డుపెట్టిన మార్గం అతనికే మూసుకుపోతుంది. ఇది కర్మఫలం. ఈ సమయంలో మీరు ప్రతీకారం గురించి ఆలోచించకండి. నిశ్శబ్దంగా ఉండండి. మీ నిశ్శబ్దమే మీ శక్తి. మీ సత్యమే మీ రక్షణ. కొన్ని రోజుల్లో మీరు గమనిస్తారు, మీపై మాట్లాడినవారు మౌనంగా మారుతారు. మీ పేరు మళ్లీ గౌరవంగా పలకబడుతుంది. ఇదే శత్రునాశనమంటే. శని ప్రభావం శిక్ష లేక వరమా అనే నిజం. శని అంటే వృషభరాశివారికి భయం. ఎందుకంటే శని ఇచ్చే ఫలితం ఆలస్యంగా వస్తుంది. కాని శని అన్యాయం చెయ్యడు. ఇది ఇప్పుడు మీరు అర్థం చేసుకునే దశ. గత కొన్ని సంవత్సరాలు శని మీకు కఠినంగా అనిపించాడు. ఆలస్యం, అడ్డంకులు, పరీక్షలు అన్నీ ఎదురయ్యాయి. కాని వాటివల్లే మీరు బలపడ్డారు. మీరు నకిలీ మనుషులను గుర్తించడం నేర్చుకున్నారు. మీరు ఒంటరిగా నిలబడడం నేర్చుకున్నారు. డిసెంబర్ ఇరవై తర్వాత శని మీపై శిక్ష విధించడం కాదు, మీరు నేర్చుకున్న పాఠాలకు ఫలమివ్వడం మొదలుపెడతాడు. మీరు చేసిన నిజాయితీ, ఓర్పు, సహనం ఇప్పుడు గుర్తింపు పొందుతాయి. ఆలస్యమైనా సరే శని ఇచ్చే వరం శాశ్వతం. ఈ దశలో శనిని భయపడకండి, గౌరవించండి. నియమం, నైతికత, క్రమశిక్షణ పాటిస్తే శని మీకు రక్షకుడిగా మారుతాడు. మీరిప్పుడు ఒక విషయం అర్థం చేసుకుంటారు. శని శిక్ష కాదు, శని శుద్ధి. ఆ శుద్ధి పూర్తయింది. ఇప్పుడు వరం మొదలవుతోంది.
వృషభరాశివారు, ఇంతవరకు మీరు విన్న ప్రతీ మాట సాధారణ జ్యోతిష్య కథ కాదు. ఇది మీ జీవితానికిచ్చిన హెచ్చరిక కూడా, వరమూ కూడా. ఈ వీడియో మీకు చివరి వరకు వినిపించిందంటే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు మొదలయ్యే దశకు మీరు చేరుకున్నారు అని అర్థం. ఇప్పటివరకు మీరు భరించిన బాధలు వృధా కావు. మీ ఓర్పు, మీ మౌనం, మీ త్యాగాలు ఇప్పుడు ఫలించే సమయం వచ్చింది. దైవం మీను గమనించింది, మీ కన్నీళ్లకు విలువ ఇచ్చింది. ఇప్పటినుంచి మీరు ఒంటరిగా లేరు. మీ వెంట ఒక అదృశ్య శక్తి నడుస్తోంది. మీ ప్రతి అడుగును గమనిస్తోంది. మీకు సరైన దారి చూపిస్తోంది.
ఈ మాటల్లో ఏదైనా మీ హృదయాన్ని తాకితే దయచేసి దీనిని తేలికగా తీసుకోకండి. ఇది యాదృచ్ఛికంగా మీకు చేరిన వీడియో కాదు, మీ కర్మ ఫలితంగా మీ ముందుకు వచ్చింది. మీకు ఉపయోగపడిందని అనిపిస్తే ఈ వీడియోను మీ ఆప్తులతో పంచుకోండి. వారికి ఒక దారి, ఒక ఆశ, ఒక వెలుగు ఇవ్వండి. మరొక్కసారి గుర్తు చేస్తున్నాను, మీరు ఈ దశలో తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఆవేశంతో కాదు, భయంతో కాదు, సత్యంతో నడిచితే దైవం మీ వెంట ఉంటుంది. ఇలాంటి లోతైన నిజమైన వంద శాతం జ్యోతిష్య విశ్లేషణలు మరింత తెలుసుకోవాలంటే Rudra Phalalu ఛానల్ను మీ హృదయంతో అనుసరించండి. శనిమహారాజు మీపై కరుణ చూపుగాక. మీ జీవితం శాంతితో, స్థిరత్వంతో, అదృష్టంతో నిండిపోవాలి. మీ మార్పు ఇక్కడితో మొదలైంది.